హాయ్ అండి, ఒక మంచి హెల్దీ రెసిపీ తయారు చేసుకుందాం ఈరోజు. palakura pesarapappu కూర అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, 2 ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకి తాలింపు దోరగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా తాలింపులో దోరగా వేగనివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయలు కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక 1 అవర్ నానబెట్టుకున్న ఒక కప్పు పెసరపప్పుని వాటర్ అన్ని తీసేసి పెసరపప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పును ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఇలాగా 2 నిమిషాలు వేగిన తర్వాత అర స్పూను ఉప్పు వేసుకోవాలి. పావు స్పూను పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకుందాం. పావు స్పూన్ పసుపు వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని పావు స్పూను ఉప్పు కూడా వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ పెసరపప్పుకి ఉప్పు అంతా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా 2 నిమిషాలు మగ్గిన తర్వాత మరొక నిమిషం బాగా కలుపుకొని ముందుగా క్లీన్ చేసుకొని కడిగి కట్ చేసి పెట్టుకున్న ఒక కట్ట పాలకూరను కూడా వేసుకోవాలి. పాలకూరను కూడా ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గరికి అవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకున్ననే ఈ పాలకూరను మంచిగా మగ్గనివ్వాలి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలకూరలోని వాటర్తోనే పెసరపప్పు palakura మంచిగా మగ్గిపోతుంది. ఇలాగా palakura మొత్తం పొడి పొడిగా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కారం ఒక స్పూను, చిన్నుల్లిపాయలు ఒక 5-6, పావు స్పూను ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసుకున్న పేస్ట్ వేయాలి. ఈ ఎల్లిపాయ కారం ఈ పెసరపప్పు కర్రీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమిషం బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు కారాన్ని, చివరిలో కొంచెం జీలకర్ర ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే palakura pesarapappu కూర రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.